స్థానిక పవర్పేట ఐద్వా కార్యాలయంలో ఎస్ఎఫ్ఐ ఐద్వా సంఘాల్లో సంయుక్తంగా రౌండ్ టేబుల్ సమావేశం శుక్రవారం నిర్వహించారు. దీనికి అధ్యక్షత ఐద్వా జిల్లా కార్యదర్శి ఏ శ్యామలారాణి వహించి మాట్లాడుతూ స్వామి దయానంద సరస్వతి వసతి గృహంలో విద్యార్థులపై జరిపిన లైంగిక వేధింపులకు గురిచేసిన శశికుమార్ను వెంటనే ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేయాలని, ఆయనకు సహకరించిన వార్డెన్, కేర్ టేకర్లు ఫణిశ్రీ, లావణ్యను శిక్షించాలని, దుశ్చర్యలు దీర్ఘకాలంగా నడుస్తున్న ప్రభుత్వ వసతి గృహాల్లో ఖాళీలు లేనందున అందులో చేరమని ప్రభుత్వ అధికారులే ప్రోత్సహించి పంపారని అన్నారు. దీనికి ప్రభుత్వ గుర్తింపు లేకున్నా సిఫార్సులు చేయడం ద్వారా అధికారులకు ఆశ్రమానికి మధ్య లాలూచి తెలుస్తుందని, ఈ ఘటన జరిగినా నేటికి ప్రజాప్రతినిధులు ఎవరూ స్పందించకపోవడం, స్పందించిన అధికారులు కూడా నిర్వాహకులపై కొద్దిపాటి చర్యలు తీసుకోవడం బాధాకరమని అన్నారు. తక్షణమే దోషులపై ఫోక్సో చట్టం అమలు చేయాలని, ఈ కేసు తప్పుదోవ పట్టకుండా సీబీఐ ఎంక్వైరీ జరిపించాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కె లెనిన్ మాట్లాడుతూ విద్యార్థులను ప్రభుత్వ వసతి కల్పించమని కోరినా స్పందన లేదని, బేటీ పడావో బేటీ బచావో అనే నినాదంతో తాము విద్యకు కట్టుబడి ఉన్నామని చెబుతున్నా కేవలం కాగితాలకే అవి పరిమితం అయ్యాయి తప్ప ఆచరణలో చిత్తశుద్ధి లేదని అన్నారు. దయానంద సరస్వతి ఆశ్రమంలో విద్యార్థులను శశికుమార్ వేధింపులకు గురై కళాశాలకు వెళ్ళలేక భయపడే పరిస్థితి వచ్చిందని చెప్పారు. వారికి ధైర్యం చెప్పి కళాశాలకు వెళ్లేటట్లుగా చెప్పే పరిస్థితి కూడా ఈ అధికారులకు లేదని, అలాగే తల్లిదండ్రులకు కూడా వారితో కూడా మాట్లాడి వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వ హాస్పిటల్లో వసతి కల్పించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేశారు. కాంగ్రెస్ జిల్లా సెల్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, పీఓడబ్ల్యూ ఉభయ గోదావరి జిల్లాల కార్యదర్శులు మాట్లాడుతూ దోషులు ఎంతటి వారైనా ఉపేక్షించవద్దని అన్నారు. పోక్సో చట్టం అమలు చేయాలని కోరారు. అనంతరం శనివారం ప్రజా సంఘాలందరూ కలిపి చెలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించాలని తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ సమావేశంలో ఐద్వా జిల్లా కమిటీ సభ్యులు జి శారద, అరుణకుమారి, విద్యార్థి సంఘాల నాయకులు కె నాని, క్రాంతి పాల్గొని మాట్లాడారు.
చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పెద్ద ఎత్తున సెక్యూరిటీ లేకపోవడం, సిబ్బంది లేకపోవడం, డాక్టర్లు లేకపోవడం వల్లే ఒక్కొక్క డాక్టర్ మీద పని భారం పడుతూ ఉంది. నైట్ డ్యూటీలో ఉన్న ఏడు నెలల గర్భిణీ స్త్రీ మీద పేషెంట్ తాలూకు బంధువులు వచ్చి దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లో చర్యలు తీసుకోవాలి, అక్కడ సమస్యలు పరిష్కారం చేయాలి. అంతేగాని మద్యం మత్తుల మీద ఎంత తొందరగా అది అనితా గారు ఉన్నారు, మరి ఇలాంటి చర్యల మీద ఆమె ఏమి తీసుకున్నారు అనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఇటువంటి ఘటనల మీద మహిళా హోంమంత్రి కూడా త్వరితగతిన ఆమె తీసుకొని సమస్య తీసుకుని పరిష్కారం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ రేపు మేము కలెక్టర్ దగ్గర ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది.
ఎందుకంటే టౌన్ సెంటర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ జిల్లాకి ఒక మహిళా కలెక్టర్ గారు ఉన్నారు. అదే సీడీ మన సోషల్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ కూడా మహిళ ఉండి కూడా మరి మనం చూసాం మొన్న వన్ టౌన్లో కూడా ఈ విధంగా ఒక అర్ధరాత్రి ఒక హత్య చేయటం, మహిళలను రేప్ చేసినటువంటి దుర్ఘటన కూడా చూస్తుంటే ఈ గంజా మత్తు కావచ్చు, ఈ ప్రభుత్వ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని మాత్రం తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇంత చిన్న పిల్లల్ని ఈ విధంగా చేయటాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి మహిళల్ని కనీసం పది పన్నెండు సంవత్సరాలు ఐదో క్లాస్ చదువుకున్న వాళ్ళని కూడా ఈ విధంగా చేస్తున్న అలాంటి పశువులకి, అలాంటి మూర్ఖుల్ని కఠినంగా శిక్ష ఇచ్చేంత వాళ్ళకి సహకరించిన కొంతమంది మహిళలు కూడా ఉన్నారని చెప్తున్నారు. మరి ఆ వార్డెను ఆ విధంగా చేస్తున్నారంటే అలాంటి వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళని కఠినంగా శిక్షించమని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆడవాళ్ళు ఒక ఆట బొమ్మలు, వాళ్ళని మనం ఏదైనా చెయ్యొచ్చు అనే ఒక ఆలోచన, పురుషాధిపత్య భావజాలం మను మనువాదాన్ని ప్రేరేపిస్తూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనేక ప్రసంగాలు చేస్తూ మేము మహిళలకి చట్టాలు తీసుకొస్తున్నాం, వాళ్ళకి అనేక హక్కులు కల్పిస్తున్నాము అని చెప్పి చెప్తూ ఉంటూ మగవాళ్ళని పురుషాధిపత్య భావజాలాన్ని, మగవాళ్ళలో పురుషాధిపత్య భావజాలాన్ని, మనువాదాన్ని ప్రేరేపిస్తూ ఉంది. పారిశ్రామికవేత్తలుగా ఎన్నో అభివృద్ధి ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. అదే సందర్భంలో పనిచేసే చోట కానీ, ఇలాగా కుటుంబాల్లో కానీ, ఇలాగ హాస్టల్స్లో చదువుకునే విద్యార్థులపైన, బాలికలపైన ఇలాంటి లైంగిక దాడులు చాలా దుర్మార్గమైన పరిస్థితి. అంతేకాదు, ఈరోజు వసతి గృహాలు, ఆడపిల్లలు హాస్టల్స్ అంటే ఒక రక్షణ కవచం లాంటివి ఆడపిల్లలకి. నిందు దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాళ్ళల్లో ఎగరేసి తిరుగుతున్నారు. కానీ ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో కుటుంబాల్లో వాళ్ళు కుసించిపోయి కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు, కొంతమంది బహిష్కరించబడుతున్నారు. దీన్ని మేము వ్యతిరే దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాము. దీనిపైన భవిష్యత్ కార్యాచరణ మేమందరం కూడా రూపొందించుకుంటూ దీ అనేక కార్యక్రమాలు చేస్తాము. ఇది మాత్రం వదిలే పరిస్థితి లేదు. ఈ శశికుమార్ ఎవరైతే ఉన్నాడో అతన్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని ప్రగతిశీల మహిళా సంఘం.
స్వామి దయానంద సరస్వతి పేరుతోటి హాస్టల్ నడుపుతున్నటువంటి శశికుమారు ఆయన ప్రవర్తన దుర్మార్గంగా ఉండడం, దాని మీద వెల్లడవడం, చర్యలు తీసుకోవాలని డిమాండ్ రావడం, ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం కనపడుతోంది. రెండోది, ఆయన బీసీ కార్పొరేషన్లో ఎంప్లాయ్, మూడు ఇళ్ళు ఉన్నాయి, మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి, మూడు కార్లు ఉన్నాయి, ఒక జీ ప్లస్ వన్ ఇల్లు ఉంది, ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంది. అంటే ఈ విషయాలన్నీ చూసినప్పుడు బీసీ కార్పొరేషన్ ఆసరాగా చేసుకుని లక్షలకి కోట్లకి అవినీతికి పాల్పడ్డాడు. కాబట్టి ఆయన లైంగిక వేధింపులు, అమ్మాయిల్ని బలాత్కారం చేయటం, దానికి సంబంధించినటువంటి కేసే కాకుండా ఆయన మీద ఏసీబీ చర్యలు తీసుకోవాలి. ఆయన అవినీతి అక్రమ ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం, బెంగాల్లో కలకత్తాలో ఆర్జీకర్ ఆసుపత్రిలో ఆసుపత్రికి సంబంధించిన అత్యాచార విషయమే కాకుండా ఆ ప్రిన్సిపాల్లో అక్రమ చర్యల మీద కూడా ఎంక్వైరీ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా ఈ విషయంలో కూడా శశికుమార్ మీద అలాంటి ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తాం.